హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ప్రాన్స్ బిర్యానీ ఎలా చేయాలో తెలుసుకుందామండి. అందుకు నేను హాఫ్ కిలో ప్రాన్స్ని శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకున్నానండి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ హాఫ్ కప్పు పెరుగును వేసుకొని ఇలా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ మీద ఒక వెడల్పాటి కడాయిని పెట్టుకొని అందులోనికి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లంత నెయ్యిని, ఒక మూడు టేబుల్ స్పూన్లంత ఆయిల్ని వేసుకోవాలండి. మొత్తం నెయ్యితో అయితే అంత బాగుండదండి, అందుకనేసి కాస్త ఆయిల్ని కూడా వేసుకోవాలండి. ఇలా నెయ్యి ఆయిల్ వేడయ్యాక అందులోనికి ఒక మూడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ కాస్త వేగిపోయాక అందులోనికి ఒక రెండు టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త ఎక్కువే పడుతుందండి, బిర్యానీలలోకి ఎప్పుడైనా ఎక్కువే వేసుకోవాలి. అందులోనూ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్గా అప్పటికప్పుడు రెడీ చేసుకుని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, బిర్యానీ కూడా బాగా కుదురుతుందన్నమాట. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా నూనెలో వేగిపోయింది కదండి. ఇలా వేగిపోయాక అందులోనికి హాఫ్ టేబుల్ స్పూను పసుపును వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఎందుకు వేస్తున్నానంటే నేను ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసినప్పుడు అందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసానండి. అందుకనేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వేసానండి. ఇలా వేసాక అందులోనికి హాఫ్ కప్పు పుదీనా, హాఫ్ కప్పు కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. పుదీనా కాస్త ఎక్కువ వేసుకోవాలండి కొత్తిమీర కన్నా, పుదీనా ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. ఇలా వేసుకొని పుదీనా కొత్తిమీర మంచిగా మగ్గిపోయాయి కదండి. ఇందులోనికి రెండు టేబుల్ స్పూన్లు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూను ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పౌడరు రెండు కలిపి నేను మిక్సీ పట్టుకున్నానండి. అవి వేసుకొని రుచికి తగినంత ఉప్పు అండ్ ఒక రెండు టేబుల్ స్పూన్ అంత కారం వేసుకోవాలండి. నేను ఇది తేజ కారం వాడుతున్నానండి. మీ దగ్గర నార్మల్ కారం ఉంటే కాస్త ఎక్కువ వేసుకోండి. ఇలా వేసుకున్నారు కదండి. ఇలా వేసుకొని అవి మొత్తం మగ్గిపోయాక అందులోనికి మనం కలిపి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలండి. వేసుకొని ఎంత నెమ్మదిగా అంటే అంత నెమ్మదిగా కలుపుకోవాలండి, లేకపోతే రొయ్యలు తునిగిపోతాయి అన్నమాట. ఆల్రెడీ పెరుగులో నానాయి కదండి, అవి తునిగిపోతాయి. ఇలా కాసేపు ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుకున్నాక నూనె పైకి తేలుతూ ఉడుకుతున్నాయి కదండి, అవి ఇంకా కాస్త ఉడికేలోపు మనము ఒక గిన్నెలోనికి వాటర్ని తీసుకొని అందులోనికి ఓల్ గరం మసాలాలు వేసుకోవాలండి. చాపత్రి, యాలకులు, లవంగ, ఆకు, షాజీరా, బిర్యానీ మసాలాలన్నీ వేసుకొని నీళ్ళు బాగా మరిగేలాగా ఉంచుకోవాలండి. ఇలా బాగా మరిగిపోయాక అందులోనికి సాల్టు, రుచికి తగినంత సాల్టు. ఎప్పుడైనా బిర్యానీలోకి రైస్లోకి సాల్ట్ ఎక్కువ పట్టదండి, అందుకనేసి వాటర్లో తిక్కంగా ఉండేలాగా వాటరు సాల్ట్ వేసుకోవాలండి. అలా వేసుకొని రైస్ ఉడుకుతుంటే చూసారు కదా, ఈ కర్రీ కూడా మనకి రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా చికెన్ బిర్యానీలోకి నార్మల్గా మనము సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుంటాము కదండి రైస్ని, కానీ ఇందులో ఎక్కువ గ్రేవీ ఉండదు కాబట్టి ఇందులోనికి నైంటీ నైన్ పర్సెంట్ ఉడికించుకోవాలండి రైస్ని ఎప్పుడైనా. అలా ఉడికించుకుంటేనే మిగతాది ఆ గ్రేవీతోటి ఉడికిపోతుందన్నమాట. ఇలా అయ్యాక స్టవ్ని మనం ఆఫ్ చేసుకొని ఇలా తుంపితే ఇలా తునిగిపోవాలండి రైసు. చూసారు కదా, ఇలా రెడీ అయిన రైస్ని కొంచెం కొంచెంగా మొత్తము మనము ఆ కూరలోనికి వేసుకోవాలండి. నెమ్మదిగా వేసుకోవాలని, లేకపోతే రైస్ ఆల్రెడీ ఎక్కువ కుక్ అయింది కాబట్టి అవి తునిగిపోకుండా వేసుకోవాలండి. ఇలా రైస్ మొత్తం వేసుకున్నాక అందులోనికి నేను ఆల్రెడీ ఫస్టే వేయించి పెట్టుకున్నానండి ఫ్రైడ్ ఆనియన్స్, వాటిని ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, అదైనా పర్లేదు, లేకపోతే కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వునైనా ఇలా పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కలుపుకొని వేసుకోవాలండి. నా దగ్గర కుంకుమ పువ్వు ఉందండి, దాన్ని నేను వేసానండి. అలాగే కొద్దిగా నెయ్యిని వేసుకోవాలండి. ఆల్రెడీ మనం నెయ్యిని వేసాము కదా, అందుకనేసి కాస్త వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. దమ్ చేసుకోవాలి.
ఒక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని దమ్ చేశాక మూత తీసి చూస్తే, చూసారు కదండి, గుమగుమలాడే ప్రాన్స్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుందండి. నేను ట్రై చేశాను ఇంతకుముందు కూడా, తిన్నామన్నమాట. చాలా బాగా కుదిరిందండి. అసలు పిల్లలైతే అసలు చాలా ఇష్టంగా తింటారండి. రెస్టారెంట్లోకి వెళ్ళి వందలకి వందలు పెట్టి తీసుకునే కన్నా ఇలా సింపుల్గా ఇంట్లో రెడీ చేసుకొని హెల్తీగా అందరూ కలిసి తింటే చాలా బాగుంటుంది కదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, సబ్.